రొటీన్ అని కాదు కానీ అన్న, ఏ సర్టిఫికేట్ అయితే పక్క ఇవ్వాలన్న, ఎందుకంటే చాలా వైలెంట్గా తీసేసిండు అన్న. నీల్మామ మాత్రం మస్తు వైలెంట్గా తీసేసిండు అసలు, ఘోరంగా అది.
అందరూ ఆర్మీ తెచ్చుకుంటే పృథ్వీరాజ్ ఒక్క సలార్ని prabhas తీసుకొస్తాడు కదా, సెట్ అయ్యాడు మరి దానికి.
నరకుడు గిరకుడు అది అన్న. ఎలివేషన్లు ఎట్లా తెలుసా అన్న, కేజీ చూసినావు కదా అన్న, ప్రతి 10 నిమిషాలకి ఎలివేషన్ ఒక్క రేంజ్లో ఇస్తున్నాడు.
ఎమోషన్స్ ఎలా ఉన్నాయి?
ఎమోషన్ మాత్రం జర్ర హార్ట్ టచింగ్ ఉంటుంది కానీ మరీ అంత ఉంటుంది అన్న, మరీ అంత ఉంటుంది కానీ యాక్షన్ వైలెన్స్ పక్కా ఎక్స్ట్రీమ్ ఉంటుంది అన్న, మస్ట్.
పార్ట్ 1లో పార్ట్ 2లో స్టోరీ ఉందంటారు ఇంకా మరి?
ఉందన్న, పక్కా ఉంటుంది అన్న. ఇప్పుడు అదేగా ఇచ్చిందన్న సలార్ లెవెల్ ట్విస్ట్ అనేది వేరే లెవెల్ అన్న అసలు. మీరు ఒకసారి చూడరు పక్కా, మీరు మళ్ళీ 2-3 సార్లు పక్కా పోతారు మీరు ఎవరైనా కానీ.
సిక్స్ ప్యాక్ సీన్ ఒకటి ఉంది, అది డమ్మీ ప్యాక్ అని అంటున్నారు, ట్రోల్స్ వస్తున్నాయి, మీమ్స్ వస్తున్నాయి.
అదేమో అన్న, అది మనకు అవన్నీ తెలియదు కానీ Six pack scene అంతా చూపించలేదు కానీ మొత్తం షాడో ఎఫెక్ట్ అన్న, మొత్తం మరీ అంత క్లియర్గా కనిపించదు కానీ ఎక్స్ట్రీమ్ అన్న.
మీకు ఎలా అనిపించింది six pack scene?
క్లైమాక్స్ కోసం వర్తన, సెకండ్ హాఫ్ 2000 పెట్టుకుని వెళ్ళినా వర్తన, మొత్తం వర్త్.
పార్ట్ 2 ఎప్పుడు వస్తుంది అనుకుంటున్నారు మరి?
పార్ట్ 1 year maybe 1-2 years పక్కా పడుతుంది, ఎందుకంటే నీల్మావ కూడా తెలియదు, ఇంకా ప్లాన్ చేసుకోలేదంట వాళ్ళు.
ఓవరాల్ ఈ మూవీకి రేటింగ్ ఎంత ఇస్తారు?
అన్న 5 on 5 అన్న, 5 on 5 definitely అన్న.
లాస్ట్ లో ట్విస్ట్ ఎలా అనిపించింది?
అది పోకిరి లెవెల్ ట్విస్ట్ కూడా కాదు, ఎక్స్ట్రీమ్, దానికంటే డబుల్ ఉంటుంది అసలు, మీరు ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయరు.